యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. సతీష్ కుమార్ అనబడిన పూలరంగడు, కలవరి బాలుడు సత్యబాబు ఈ వీడియో చూడండి.
బాయ్ ఫ్రెండ్ అంటున్నావు, పార్కులో కూర్చుంటున్నావు. నిన్నగాక మొన్న న్యూస్ పేపర్లో ఒక అమ్మాయి ఫైల్ చేసింది కేసు. ఏంటో తెలుసా? బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అన్నాడు, సినిమా థియేటర్కి తీసుకెళ్ళాడు, వెనక సీట్లో కూర్చోబెట్టాడు, ఆ తర్వాత నన్ను రేప్ చేశాడు సినిమా థియేటర్లో. అంతేకాకుండా నన్ను రికార్డ్ చేసి పడేశాడు. రికార్డ్ చేసి పడేసిన తర్వాత బ్లాక్మెయిల్ చేస్తూ అంటున్నాడు, ఇప్పుడు నా బాయ్ ఫ్రెండ్స్తో కూడా నువ్వు పడుకోవాల్సిందే, లేకపోతే ఇదంతా బయట పెడతానని చెప్పి అంటున్నాడు. అర్థమవుతుందా మీకు ఈరోజు? భయము భక్తి లేకుండా, వేలాపాలా లేకుండా, ఏ అమ్మాయి అయితే ఏ అబ్బాయి అయితే ఇంటి పాటును ఉండకుండా, తల్లికి తండ్రికి గౌరవాన్ని ఇవ్వకుండా, చదువు పట్ల శ్రద్ధ లేకుండా ఇలా చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నట్లయితే ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతాయి. ఒకవేళ ఈరోజు నువ్వు ఈ విధంగా బాయ్ ఫ్రెండ్స్తో, ఈ విధంగా గర్ల్ ఫ్రెండ్స్తో అడ్డమైన చోట్ల తిరుగుతూ, అడ్డమైన పనులు చేస్తూ.
ప్రేమ కథలతో ప్రేమ కథలతో ప్రజలను, యవనస్తులందరినీ భ్రమ పెట్టేస్తున్నాడు. యవనస్తుల అందరికీ ప్రేమ కథలు చెప్పి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. అందుకు బైబిల్ ఏం చెబుతుందంటే, చమత్కారముగా కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు మీరు అలవాటు పడవద్దు. కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు మీరు అలవాటు పడవద్దు. ఇప్పుడు సతీష్ కుమార్ చెప్పినటువంటి ఈ లవ్ స్టోరీ యేసు ప్రభువారు ఇలా చెప్పలేదు. ప్రతి మనిషి పాపి, ఇంకా అంతే అండి. పాపమును గురించి తెలియచేయటమే కానీ ఇటువంటి ప్రేమ కథలు చెబుతూ, ప్రేమ పల్లీల్లాగా అల్లుతూ, పూల రంగల్లాగా పూల పూల షర్ట్లన్నీ వేసుకొని, మళ్ళీ ఈ పూల రంగుడు ఈ పూల షర్ట్లు ఎక్కడ కొంటాడో నాకైతే తెలియదు, మళ్ళీ హైదరాబాద్లో ఎక్కడ ఏ షాప్లో దొరుకుతాయో అయితే తెలియదు. కానీ ఈ పూల రంగడు చెప్పేటువంటి ఈ పూల కథలు ఇవి, కలవరి కథలు, పూల కథల మాట మీరు వినద్దు. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే, చమత్కారముగా కల్పించిన ప్రతి ఉపదేశము, కల్పింపబడిన ప్రతి ఉపదేశము, జ్ఞానయుక్తమైన తీయని మాటలు చెప్పుకుంటూ, ప్రేమ కథలు చెప్పుకుంటూ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి యవ్వనస్తుల అందరినీ కలవరపరుస్తున్నటువంటి సతీష్ కుమార్. దయచేసి క్రైస్తవ యవ్వనస్తులారా, సతీష్ కుమారు ప్రేమలో పడిపోవద్దు. మీరు క్రీస్తు ప్రేమలో పడండి. సతీష్ కుమారు చెప్పే ప్రేమ పాఠాలలో మీరు గిన పడిపోయినట్లయితే మోసపోతారు. క్రీస్తు ప్రేమలో పడండి, అది శాశ్వతముగా ఉండేటువంటి ప్రేమ. ఆయన నిన్ను శాశ్వతముగా ప్రేమిస్తుండు. కానీ సతీష్ కుమార్ లవ్ స్టోరీస్ చెప్పి మిమ్మల్ని భ్రమ పెడుతూ మాయ చేస్తున్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. వందనములు.